Hello friends, అందరికీ good morning, welcome to my channel Balamani Muchatlu. So మా బాలమణి కాఫీ చేసింది, రెస్టారెంట్ స్టైల్ క్యాపుచినో అంట.
ఏచి, నేను కాఫీ చేసిన అని చెప్పిన అంతే నీకు.
క్యాపుచినో కాఫీ ఇక్కడ ఇది ఎట్లా వచ్చింది? ఇది దీనిలో దిల్ షేప్ వేసేది నేనే.
అదా నెక్స్ట్ టైం ఇస్తా, ఫస్ట్ టైం కదా.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడే కాఫీ తాగినా, మా బాలమణి క్యాపుచినో కాఫీ పెట్టింది, కాఫీ తాగినా. సో సెంటరింగ్ డబ్బా మొత్తం కంప్లీట్ చేసేసారు. ఒకసారి చూపిస్తా. ఈరోజు మా గాయత్రికి హాలిడే, మా గాయత్రికి హాలిడే. మా జానవికి ఏమో ఎఫ్ఏ త్రీ ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి. ఈమె ఇంటికాడ ఉంది, ఆమె స్కూల్ పోతుంది. ఆమెకు మా జానవికి దుఃఖం వస్తుంది, నన్ను ఎగ్జామ్ కాగానే తీసుకురా అంటది.
ఏడుస్తున్నా.
ఎగ్జామ్ కాగానే తీసుకురానికి వాళ్ళ టీచర్ పర్మిషన్ లేదు, ఎందుకంటే ఎగ్జామ్స్ ఉన్నాయా సార్, చదువుకుంటుంది ఇన్నే ఉంటుంది అని వాళ్ళ మేడం అంటది. ఆమెనేమో నన్ను తీసుకురా, నేను ఇంటికాడ ఉంటా అని ఏడుస్తుంది. అంటే ఏం ఏడుస్తలేదు. మా జానవి ఈ మధ్య స్కూల్కి పొమ్మంటే పోతున్నాను. మా గాయత్రి పొద్దున లేచి చాయ్ తాగుతుంది,
అలా పార్లేజీ బిస్కెట్లు వేసుకున్నా.
పాలేజీ బిస్కెట్ ప్యాకెట్ వేసుకుంది. ఇక చలి పెడుతుంది అని చెప్పేసి సో డబ్బా పైకి వచ్చినాం. సో ఈ మొత్తం కంప్లీట్ చేసిర్రు. సో నిన్న రింగులు కొట్టేసుకురు.
చిన్న పైకెత్తు.
సో నిన్న ట్యాంక్ పైన స్లాబ్ వేసేసిర్రు. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఈ రూము ఖాళీ పెట్టిర్రు. అది వచ్చేసి ఈరోజు చేస్తారు అనమాట. జాగ్రత్తనే ఎక్కాలంటే మా గాయత్రి ఏమో అలాగనే ఎక్కింది. తీసుకో సాయి.
మళ్ళీ
సో చాలా చాలా మందికి సో కొత్తిల్లు కట్టేటప్పుడు చాలా డౌట్లు ఉంటాయి. సో ఆ డౌట్లని నేను చిన్న చిన్న షార్ట్ రూపంలో నా Rider Mallesh so Rider Mallesh shorts అనే ఛానల్ ఒకటి ఉంది నాది. సో ఆ ఛానల్ అప్లోడ్ చేసిన, వెళ్ళి చూడండి. సో చా ఇల్లు ఎవరైతే కట్టుకుంటూ ఉంటే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడు మా జానవి స్కూల్ కాడ దింపి రావాలి, వాళ్ళ మమ్మీ జుట్టేస్తుంది. ఈరోజు నేను మా గాయత్రి కలిసి ఒక వీడియో తీయాలి.
ఏం వీడియో?
ఇంటికాడ ఉన్నట్టు కాదు, నేను ప్లాన్ చేసిన, టెన్షన్ పడకు.
ఏం వీడియో?
ఎండ మంచిగా కొడుతుంది కదా, ఇన్ని రోజులు మాకు ఎండ కరువైంది, ఇప్పుడు నిమ్మలంగా ఎండ అయింది. ఇదిగోండి మంచి ఎండ అక్కడి నుంచి కొడుతుంది సూర్యుడు. సూర్యుడు ఓ సూర్యుడు ఛత్రపతి దారా.
ఆ సినిమా పేరు ఏంటది?
ఈరోజు రేపైతే ఈ షీకులు ఇవన్నీ స్లాబ్ కొట్టేసుకొని స్లాబ్కి రెడీ అయిపోతుంది. జాను నాడు ఫ్రెండ్స్ నిన్న మా జానవికి చూడండి
Ntop topper.
ఎంత topper వచ్చింది. ఓ ఎంత topper వచ్చింది. వాళ్ళ మమ్మీ మస్తు ఖుషి అయిపోతుంది మా balamani Janavi topper వచ్చింది. ఈమెకైతే లాస్ట్ ఇయర్ షూజేవి
మర్చిపోయినా.
topper topper Sridevi topper.
నా క్లాస్ అయితే అన్నిట్లో ఫార్టీ బై ఫార్టీ.
Bye
Bye.
పో జాను, షూ చేసుకో పో.
నేను నేను వేసుకొని వచ్చిన షూజు, ఇగో నా షూజు.
తీసుకురా, షూ తీసుకురా ఊరుకు. ఇప్పుడు నువ్వు స్కూల్ కాడికి వస్తావా? ఇప్పుడు నేను మేడం చూసింది అనుకో, ప్రిన్సిపల్ మేడం తిడుతుంది మళ్ళా. ఆడ దిగుతా షాప్ కాడ.
షాప్ కాడ దిగుతా.
ఇక చూడండి ఫ్రెండ్, దొంగ స్కూల్ రాకుండా ఆమె స్కూల్ పోతుంది, ఆమెతో పాటు స్కూల్ కాడికి వస్తుందంట. టీచర్ చూసింది అనుకుంటే ఒక రోజు అర్థమైంది. ఇగో టాపర్ కానీ జాయ్ గాయత్రి జాన సపర్ కొట్టు.
అట్లా అంటే ఆమె కూడా నాకు కొట్టాలి.
ఎందుకు
నాకు థర్టీ ఫైవ్ థర్టీ వచ్చిన బెస్ట్ మళ్ళా.
ఏ చూడు, మంచి ఫోటో తీస్తా, మీ ఫ్రెండ్స్కి అందరికి చూపిస్తా. ఇది పట్టుకో ఇట్లా. ఇగో
అన్నాము.
ఎంటాప్ జానవి, ఎంటాప్ జానవి. మళ్ళీ నెక్స్ట్ టైం ఇటు రావాలి చెప్తున్నా సరేనా? ఈరోజు ఏం ఎగ్జామ్?
ఎఫ్ఏ ఫోర్ ఎగ్జామ్స్ సోషల్
ఎఫ్ఏ త్రీ ఏం ఎగ్జామ్? సోషలా? చదువుకున్నా నిన్న మంచిగా?
చదువుకున్నా.
సరే మస్తు మార్క్స్ తెచ్చుకోవాలి సరేనా ఎఫ్ఏ త్రీలో, ఓకేనా? మీ ఫ్రెండ్స్ అందరికీ ఆల్ the best చెప్పు. అందరికీ ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి,
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఆల్ the best. సరేనా?
అందరు మంచిగా రాయాలి ఎగ్జామ్స్.
అందరు మంచి రాయాలి. నారాయణ ఎగ్జామ్,
నారాయణ ఎగ్జామ్ కాదు, ఎఫ్
చి నారాయణ ఎఫ్ఏ త్రీ ఎగ్జామ్.
పట్టుకో పోదామయ్యా.
అది ఇంట్లో పెట్టేసి
ఇంట్లో పెట్టేశారా? ఇంట్లో అంటే పెట్టారా? పురుకు
ఏ
చూపిరా మీ క్లాస్ అందరికి.
అరే మా క్లాస్ తెలుసు.
పెట్టే పెట్టి జల్దీ, టైం అవుతుంది.
గిన్నిగనం బుక్లు ఏం నేర్చుకుంటావు అన్ని సోషల్ ఎగ్జామ్ ఉన్నప్పుడు?
ఆమె అంతే ఆమె. ఓకే ఫ్రెండ్స్, ఇక జానని స్కూల్ దగ్గర దింపేసి వస్తా. ఈరోజు ఏమో F A three exam, social exam, so మంచిగా రాయారే Janu, all the best.
three థర్టీకి వస్తా.
Three థర్టీకి వస్తుందంటే రాని. ఈరోజు మా గాయత్రి ఇంటికాడ ఉంటుంది. ఈరోజు మా గాయత్రికి మస్తు పని ఉంటుంది ఇంటికాడ.
మస్తు బాగా ఉంది. నిలబెట్టిందా జానని?
ఫ్రెండ్స్ మా జానని ఇప్పుడే ఆడ దింపేసినాం. ఇక ఈమె ఇక్కడ కారు వెనకాల దాచుకుంది. ప్రిన్సిపల్ మేడం బయటనే ఉన్నది తెలుసా?
ఇక నయం రాలేనాడికి
మళ్ళీ ఆడికి వస్తే ఇప్పుడు నీ పని అయ్యేది. కూర్చో అయ్యా, టిఫిన్ చేస్తావా?
చేస్తా.
ఎగ్ దోశ తిందామా? కూర్చో. అటు ఇటు చేసి ఫైనల్గా మా జానని అయితే స్కూల్కి పంపించేసినాం. ఎగ్జామ్ ఉండే ఆడికి పోయింది, లేకపోతే ఆమె అస్సలే పోయేది కాదు. మేము ఇప్పుడు మంచి ఎగ్ దోశ తిని ఇంటికి పోతాం.